Jaggampeta circle పరిధిలోని జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాలలో దమ్ము ట్రాక్టర్ల డ్రైవర్స్ కు, యజమానులకు జగ్గంపేట సర్కిల్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట సిఐ వైఆర్కే మాట్లాడుతూ, ప్రభుత్వం ఎంతో ఖర్చు చేసి ప్రజల ప్రయోజనార్థం తారు మరియు సిమెంట్ రోడ్లను వేస్తుంటే కొంతమంది ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము చక్రాలు మార్చుకోవడానికి బద్దకించి దమ్ము చక్రాలతో ఎంతో వ్యయంతో వేసిన రోడ్ల మీద నడిపి రోడ్లను ధ్వంసం చేస్తున్నారన్నారు. ఈ సమస్య ముఖ్యంగా జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో ఎక్కువగా ఉందని, రైతులు, ప్రజలు దీనిని గమనించి రోడ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఎవరైనా ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టర్ యజమానులు పళ్ల చక్రాలతో కూడిన ట్రాక్టర్ను నెంబర్తో సహా వీడియో తీసి పంపాలని ప్రజలను కోరారు. Prevention of damage to public property act ప్రకారం సదరు వాహనాలను స్వాధీనం చేసుకుని కఠినమైన సెక్షన్లతో క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే ఎంవీ యాక్ట్ ప్రకారం కూడా భారీగా జరిమానాలు విధించడం జరుగుతుందన్నారు.
ఇటీవల జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల్లో రోడ్లన్నీ కూడా సిమెంటు మరియు తారు రోడ్లు వేయటం జరిగింది. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యయ ప్రయాసాలకు వచ్చి ప్రభుత్వం రోడ్లు వేస్తే ట్రాక్టర్ డ్రైవర్లు కొంతమంది ఈ టైర్లు, దమ్ము టైర్లు మార్చుకోవడానికి బద్దకించి ఈ పళ్ళ చక్రాలు ఉన్నటువంటి టైర్లతోనే రోడ్డు మీదకి రావడం, రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి. అటువంటి అందరికీ కూడా ఎవరైతే బద్ధకంగా ఈ పళ్ళ చక్రాలతో రోడ్డు మీదకి వస్తున్నారో వాళ్ళ మీద పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ లాంటి కఠినమైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, అలాగే ఎంవీ యాక్ట్ కింద భారీ జరిమానా విధించడమే కాకుండా ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని కోర్టుకు పెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. రైతులు, ప్రజలు అందరూ కూడా సహకరించి డ్రైవర్లందరికీ కూడా తగిన సూచనలు ఇచ్చి పళ్ళ చక్రాలతో, పళ్ళ టైర్లతో రోడ్డు మీదకి రాకుండా చూడాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఈ విషయంలో ప్రజలందరూ సహకరించాలి. మన రోడ్లు మనమే కాపాడుకోవాలి.
చాలా.
ఫోటో.